ఏపీలో కొత్త మద్యం పాలసీని రూపొందించడానికి సర్కార్ కసరత్తు చేస్తోంది. సమగ్ర అధ్యయనం తర్వాత కొత్త ఎక్సైజ్ పాలసీని తీసుకొస్తామన్నారు సీఎం చంద్రబాబు. అక్టోబర్ 1 నుండి కొత్త పాలసీ అమల్లోకి వచ్చే అవకాశం ఉంది.
ఏపీలో కొత్త మద్యం పాలసీ రూపకల్పనపై ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. కొత్త విధానం రూపకల్పనకు వివిధ రాష్ట్రాల్లో అధ్యయనం చేయాలని నిర్ణయించింది. 6 రాష్ట్రాల్లో అధ్యయనం కోసం అధికారులతో కూడిన 4 బృందాలను ఏర్పాటు చేశారు. ఒక్కో బృందంలో ముగ్గురు చొప్పున అధికారులు ఉండనున్నారు. రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు, కేరళ రాష్ట్రాలకు 4 బృందాలు వెళ్లనున్నాయి. ఆయా రాష్ట్రాల్లోని ఎక్సైజ్ పాలసీలు, మద్యం షాపులు, బార్లు, ధరలు, మద్యం కొనుగోళ్లు, నాణ్యత, చెల్లింపుల విధానం, డిజిటల్ పేమెంట్ అంశాలపై ఈ బృందాలు అధ్యయనం చేయనున్నాయి. Track and trace, de addiction సెంటర్ల నిర్వహణ వంటి అంశాలపైన దృష్టి సారించనున్నారు. ఆయా రాష్ట్రాల్లోని అత్యుత్తమ విధానాలపై ప్రభుత్వానికి బృందాలు నివేదిక ఇవ్వనున్నాయి. ఈ నెల 12లోగా నివేదికల్ని సమర్పించాలని 4 అధ్యయన బృందాల్ని ప్రభుత్వం ఆదేశించింది. అక్టోబర్ 1 నుంచి కొత్త ఎక్సైజ్ విధానం అమలుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికల్ని రచిస్తోంది. ఏపీ ఎక్సైజ్ శాఖలో గతంలో జరిగిన అక్రమాలపై సిఐడి విచారణకు ఆదేశించారు సీఎం చంద్రబాబు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన అక్రమాలపై విచారణ జరుగుతుందన్న సీఎం నాణ్యత లేని మద్యం కనిపించకూడదని అధికారుల్ని ఆదేశించారు. గత ప్రభుత్వం మద్యం ధరల్ని పెంచి పేదల్ని దోచుకుందన్న ముఖ్యమంత్రి సమగ్ర అధ్యయనం తర్వాతే కొత్త ఎక్సైజ్ పాలసీని తీసుకొస్తామన్నారు.